నమస్తే. ఇన్నాళ్ళు నన్ను సపోర్ట్ చేస్తూ, ఎంకరేజ్ చేస్తూ మీ ప్రేమని నాకు అందిస్తున్న ప్రతి ఒక్కరికి కృతజ్ఞతలు. అలాగే ఈ వీడియో కూడా ఖచ్చితంగా మీకు ఉపయోగపడుతుంది. లైక్, షేర్ అండ్ సబ్స్క్రైబ్ చేసి మీ సపోర్ట్ ని నాకు అందించండి. అలాగే ఈ వీడియో పట్ల మీకున్న అభిప్రాయాన్ని కమెంట్ సెక్షన్ లో కమెంట్ చేసి తెలియజేయండి. ఇప్పుడు వీడియోని చూద్దాం.
జ్యోతిష్య శాస్త్రం ఒక అద్భుతం. వేదాంగమైన జ్యోతిష్య శాస్త్రం అనేటువంటిది మానవ జీవన గమనానికి ఒక వరం. జ్యోతిష్య శాస్త్రం నీ జీవితంలో వెలుగు నింపే ఒక భాష. ఆ భాష నీకు అర్థమైతే ప్రకృతి నీతో మాట్లాడుతుంది.
అస్ట్రాలజీ నేర్చుకోవాలి అనుకునే వారికి అద్భుత అవకాశం. మురళీధర శర్మ గారి అస్ట్రాలజీ క్లాసెస్ అతి త్వరలో మొదలు కాబోతున్నాయి. 100% job guarantee. వివరాల కొరకు సంప్రదించండి. నమస్తే, welcome to our channel. నేను పద్మిని. ప్రస్తుతంతో పాటు ప్రముఖ ఆధ్యాత్మికవేత్త, astrologer, life coach, Bala Tripura Sundari ఉపాసకురాలు శ్రీమతి డాక్టర్ RB Sudha గారు మనతో పాటు ఉన్నారు. మాట్లాడదాం. సుధా గారు నమస్తే అండి.
నమస్కారం పద్మిని.
ఎస్ సుధా గారు, బోర్డు మీద మీరు రాశారు కుజ స్తంభన.
అవును, అన్ని ఏంటంటే ఇప్పుడు కరెంట్ టాపిక్ కదా, హాట్ టాపిక్ అయిపోయింది అది.
డెఫినెట్లీ. కానీ ఇన్నాళ్ల స్తంభన ఏంటి సుధా గారు? ఆల్మోస్ట్ 7th June వరకు.
స్తంభన అన్న, అవును, స్తంభన అనే దానికి మనం ఆల్రెడీ మాట్లాడుకున్నాం. బట్ జనరల్గా చెప్పాలి అంటే ఎప్పటికైనా ఇప్పుడు not only retrograde motion, మళ్ళా నీచ పడినప్పుడు స్తంభన. స్తంభన అంటే ఏంటి? మనమే ఉన్నాం, మనకు ఒంట్లో బాగాలేకపోతే ఏం చేస్తాం? అలాగే ఆగిపోతుంది.
ఆగిపోతాం.
అలాగే మార్స్ కూడా అంటే కుజుడు ఏంటంటే స్తంభిస్తున్నాడు అనేది మెయిన్ టాపిక్.
రైట్.
ఎక్కడ స్తంభిస్తున్నాడు అనేది వెరీ ఇంపార్టెంట్. స్తంభన అనేదానికి అందుకనే ఎగ్జాంపుల్ కింద అది చెప్పాను అనమాట. అంటే నీచ పడుతున్నాడు. మనకి తెలిసిన ఒక విషయం ఏంటంటే క్యాన్సర్ కర్కాటకంలో నీచ పడతాడనమాట. అదొకటి కాకుండా మనం ఎప్పటికైనా మాట్లాడుకునేది ఫ్రెండ్షిప్స్ మాట్లాడుకుంటాం. అంటే ఏంటంటే న్యాచురల్ ఫ్రెండ్షిప్స్ ఉంటుంది, న్యాచురల్ ఎనిమిటీ ఉంటుంది మనకి 9 గ్రహాల్లోనూ. అలాగే ఏంటంటే బెనిఫిట్స్ ఉంటాయి, మ్యాలిఫిక్స్ ఉంటాయి. సో ఈవెన్ బుధుడు ఇల్లు బై it self is అంటే ఏంటి, స్తంభన ఎక్కడ జరుగుతుంది? క్యాన్సర్. ఇక్కడి నుంచి కదా దిగాలి మనకి, మిథునం నుంచి దిగాలి కనుక మిథునం by itself is a enemy's place అనమాట. సో అక్కడ కూడా ఏంటంటే మనం ఎక్కడైనా తెలియని ప్లేస్లో కానీ వేరే ప్రదేశంలో వెళ్ళినప్పుడు గబుక్కుని మనకి తెలియదు ఎలా చేయాలి, పనులు చేయాలో తెలియదు కనుక. అలాగే ఒక ఎనిమి ఇంట్లో ఉన్నాము అంటే కట్టేసినట్టే ఉంటుంది కదా, అలాగే ఉండదు.
అవునండి, అవును. కంఫర్టబుల్ ఉండం మనం.
అందుకోసమే స్తంభిస్తోంది ఎన్ని నెలలు అని చెప్పుకుంటున్నాం అనమాట.
ఓకే.
అది ఎప్పుడెప్పుడు జరుగుతోంది అనేది చూద్దాం. ఇప్పుడు ప్రస్తుతం మనకి మనం ఇంకా ఆగస్ట్ సెప్టెంబర్లో, ఆగస్ట్ ఎండ్ సెప్టెంబర్లో ఉన్నాం అనుకుందాము.
సెప్టెంబర్లో ఉన్నాం.
ఆగస్ట్ 26th నుంచి మిథునంలో ఉన్నారు. సో మిథునం నుంచి మళ్ళీ ఏమో కర్కాటకంకి అక్టోబర్ 20th వెళ్తున్నారు అనమాట. సో వెళ్ళిన తర్వాత అక్కడ రిట్రోగ్రేడ్ మోషన్ అనేది జరుగుతోంది, అంటే క్యాన్సర్లో నీచ స్థితిలో జరుగుతోంది. అదేమో 21 జనవరికి మళ్ళా మనకి మిథునంలోకి వెళ్తారనమాట.
సో అక్టోబర్ 20th నుంచి 21 Jan వరకు రెట్రోగేట్ లోనే ఉంటారు ఆయన.
లేదు, కిందకి దిగిన తర్వాత రిట్రోగ్రేడ్ అవ్వాలి కదా ఆయన.
అవ్వాలి అవ్వాలి.
సో
రెట్రోగ్రేషన్ లోనే నీచంలో రెట్రోగేట్ అయి ఉంటారు.
రెట్రోగ్రేడ్ అంటే కిందకి దిగాలి కదా.
Yeah yeah
So that is direct motion. So మళ్ళీ రిట్రోగ్రేషన్ అయినప్పుడు వెనక్కి తిరిగి వెనక్కి వెళ్ళాలి కదా.
ఓకే,
సో వెనక్కి వెళ్ళేప్పుడు ఎప్పుడవుతుంది అది మనకి జనవరిలో అవుతుంది నెక్స్ట్ ఇయర్ మీదలోకి వెళ్తున్నారు.
మళ్ళీ మిథునంలోకి వెళ్తున్నారు.
అది నేను అందుకనే 6 అని వేశారు.
రాశారు.
ఫిబ్రవరి వరకు ఉందన్నమాట అది. సో ఫిబ్రవరి వరకు అంటే రిట్రోగ్రేషన్ మోషన్ అనమాట. అంటే 24th ఫిబ్రవరి వరకు ఉంది.
ఓకే,
మళ్ళీ డైరెక్ట్ మోషన్ అవ్వాలి. రిట్రోగ్రేడ్ అయిన తర్వాత మళ్ళీ కర్వ్ తిరగాలి కదా, వెనక్కి తిరగాలి, అప్పుడే కదా మనం డైరెక్ట్ మోషన్ రావాలి.
అవును అవును.
సో డైరెక్ట్ మోషన్ 24th Feb నుంచి 3rd April మనకి మిథునంలో అవుతున్నారు.
ఓకే
దాని తర్వాత ఏంటంటే 3rd ఏప్రిల్కి మనకి కర్కాటకానికి వస్తున్నారనమాట.
ఓకే,
జూన్ 7th వరకు ఇక్కడ ఉంటున్నారు. తర్వాత జూన్ 7thకి మనకి సింహానికి వెళ్తున్నారనమాట.
ఇప్పుడు సింహంలోకి వెళ్తున్నారు. బాబాయ్.
సో ఇన్ని రోజులు ఏంటంటే ఇది చాలా ఎక్కువ రోజులు. యూజువల్గా మార్స్ మనకి కుజుడు 45 డేస్లో మనకి మూవ్ అవుతూ ఉంటారనమాట. సో ఈ రిట్రోగ్రేడ్ మోషన్ మూలాన్ని తిరగడం, అక్కడే తిరగడం మూలాన్ని ఈ రెండు రాశుల్లోనే కుజ స్తంభన అనేది ఏర్పడుతుంది. ఎందుకంటే నీచ స్థితిలో ఎవరు ఏం చేయలేరు, అలాగే ఎనిమి హౌస్లో కూడా ఏం చేయలేరు కనుక. సో ఇవన్నీ ఏంటంటే 12 రాసులు, ద్వాదశ రాసుల వారికి ఎఫెక్ట్ అనేది ఉంటుంది. అంటే తప్పక ఉంటుంది కదా, మరి 9 గ్రహాలు ఒక గ్రహం అలా అవుతున్నప్పుడు ఉండదా?
ఉంటుందా?
అలాగే మనకి జూపిటర్ కూడా రిట్రోగ్రేషన్ అవుతున్నారు ఇదే సమయంలో.
అవును అవును.
సో కొన్ని రాసులకి బాగుంటాయి, కొన్ని రాసులకి బ్యాలెన్స్డ్ ఉంటాయి, జరుగుతూ ఉంటుంది, డిపెండ్స్ అనమాట.
డిపెండ్స్.
It is not only that, ఏంటంటే దీంట్లో కూడా మళ్ళా రిట్రోగ్రేడ్ అయినప్పుడు ఒకలా ఉంటుంది, డైరెక్ట్ మోషన్ అయినప్పుడు ఒకలా ఉంటుంది. సో రెండు విధంగా మనం చెప్పుకోవాల్సి వస్తుంది ఒక్కొక్క రాశికి అన్నమాట.
ఓ, రెండు చెప్తారు అయితే ఇప్పుడు.
అవును, రెండు ఉండాలి అంతే కదా.
అండ్ పరిహారం కూడా ఆబ్వియస్ గా చెప్తారు కదా. రైట్.
జనరల్ పరిహారం అంటే మనం కుజుడికి జపం అది చేసుకోవడం అనేది జనరల్గా చెప్పుకునేది. మనం ఒక్కొక్క రాశికి చూసి మనం విడివిడిగా చెప్పుకోవచ్చు అన్నమాట.
తప్పకుండా ఈ ఎక్స్ప్లెనేషన్ ఖచ్చితంగా వినాలి. వినకుండా డైరెక్ట్ గా వెళ్ళిపోవటం, డైరెక్ట్ గా రాశి గురించి తెలుసుకుంటే మనం నాలెడ్జ్ ఉంటే దాని అర్థం ఇంకాస్త బెటర్ గా అర్థమవుతుంది మనకి. సో అందుకే ఇంత వివరణాత్మకంగా మాట్లాడుతున్నాం అనమాట. రైట్, ఇక ద్వాదశ రాశులకి కూడా ఈ కుజ స్తంభన ఎటువంటి రిజల్ట్స్ ఇస్తుందో ఇప్పుడు చూద్దాం. సుధ గారు చెప్తారండి.
తప్పక.
మరి వృషభ రాశి వారికి కుజ స్తంభన ఎటువంటి రిజల్ట్స్ ఇస్తోంది సుధ గారు?
తప్పక కుజస్తంభన అనేది మిశ్రమం. అంటే ఏంటంటే అటు పాజిటివ్ ఎఫెక్ట్స్ ఉంటాయి, అటు నెగిటివ్ ఎఫెక్ట్స్ ఉంటాయి. ఎందుకంటే రెండు మోషన్స్ ఉన్నాయి, రిట్రోగ్రేడ్ ఉంది, డైరెక్ట్ మోషన్స్ ఉన్నాయి. అండ్ రెండిట్లో మనకి ఇందాక మాట్లాడుకున్నట్టు సంచారం అనేది జరుగుతోంది. మన వృషభ రాశి వాళ్ళకి చూస్తే ఏంటంటే రెండో ఇంట్లో అంటే 12వ లార్డ్ రెండో ఇంట్లో ఉంటే, అలాగే 7th lord మనకి రెండో ఇంట్లో ఉన్నప్పుడు, అలాగే అంటే ఏంటంటే మిథునంలో ఉన్నప్పుడు టు అ సర్టన్ ఎక్స్టెంట్ వాళ్ళకి బాగుంటుంది.
బాగుంటుందా?
తప్పక. ఏంటంటే వాళ్ళకి వ్యాపార వృత్తి, ఏదైనా వృత్తి చేసేవాళ్ళు, బిజినెస్ పీపుల్ అనుకుందాం, వాళ్ళకి బాగుంటుంది. అలాగే ఇన్వెస్ట్మెంట్స్ చేసుకునే విషయంలో కూడా వాళ్ళకి చాలా బాగుంటుంది. కొంతవరకు ఏంటంటే సక్సెస్ రేట్ అనేది కొంచెం ఉంటుందన్నమాట. అదే కిందకి దిగితే క్యాన్సర్, అలాగే రిట్రోగ్రేడ్ మోషన్ వస్తే కనుక తప్పక దాంపత్య జీవితంలో ప్రాబ్లమ్స్ వస్తాయి. చాలా కరేజ్ అనేది ఉంటుంది. వేరే చదువుకుందాము, వేరే వ్యాపకం కావాలి, అలాంటివన్నీ థాట్స్ వస్తాయి. కానీ బట్ చేయగలగాలి కదా. అదేంటంటే అందులో కూడా ఆబ్స్టికల్స్ అంటే ఏంటంటే అడ్డంగాలు వచ్చే ఛాన్సెస్ ఎక్కువ కనిపిస్తున్నాయి. అంటే ఏంటి, కెరియర్ విషయంలో కొంతవరకు ఎస్పెషల్లీ ఏంటంటే ఒక లెవెల్లో ఉన్న వాళ్ళు కెరియర్ విషయంలో పైకి వెళ్తాము అనుకునే వాళ్ళందరికీ అది స్తంభించిపోతుంది. అదర్వైజ్ ఆబ్స్టికల్స్ వస్తాయని చెప్పాలి. అలాగే వీళ్ళకి ఏంటంటే షార్ట్ టర్మ్ ట్రావెల్ అనేది ఉంటుంది, ఫారెన్ ట్రావెల్.
ఓ వావ్,
యా 12th అంటే డబ్బు ఖర్చు పెట్టాలి కదా ఏదో ఒక
ఓ అలా ఖర్చు అవుతుందా? ఓకే, ఆన్ సైట్ లో వెళ్తారు అనుకుంటా.
అదేమో డైరెక్ట్గా మనం ఎప్పుడు అదే ఆన్ సైట్ వెళ్ళినా కూడా వాళ్ళకి ఏదో ఖర్చు పెట్టకుండా ఉండదు కదా.
ఉంటుంది ఉంటుంది ఉంటుంది.
శ్రమ పడ్డం అనేది ఇంకా తప్పదు, అంతే అంతే.
షాపింగ్ కైనా పెట్టాల్సిందే ఆన్ సైట్ వెళ్ళినప్పటికీ. Right,
కానీ ఎంత కంపెనీ పెట్టినా కూడా ఏవో ఉంటాయి కదా.
yes yes,
so అవన్నీ చూసుకోవడానికి ఏంటంటే 12th lord మనకి సెకండ్లో పడ్డాడు కనుక తప్పక ఖర్చు అనేది అధికం అవుతుంది. వీళ్ళకి మోస్ట్ ఇంపార్టెంట్ ఏంటంటే హెల్త్ విషయం సెన్సిటివ్ అయ్యే ఛాన్సెస్ ఎక్కువ కనిపిస్తున్నాయి. ఎందుకంటే 12th lord మనకి థర్డ్లోకి వస్తున్నాడు.
okay
సంచారం కొంతవరకు మంచిదే, కానీ ఏంటంటే రిట్రోగ్రేడ్ అయినప్పుడు అలాగే నీచ పడినప్పుడు తప్పక దాంపత్య జీవితం ఎస్పెషల్లీ పిల్లల విషయంలో ఖర్చులు అనేవి అధికం అవుతాయి. Not only that, ఇప్పుడు రిలేటివ్స్ దగ్గరికి వెళ్ళడం కానీ ఏదో ఒక కార్యంలో పాల్గొన్నప్పుడు అంత మంచి కార్యం కాదు అని చెప్పాలన్నమాట. శుభకార్యాలకి ఎక్కువ ఖర్చులు అవ్వవు అండ్ వాళ్ళకి అనుకోని ఖర్చులు అనేవి అధికం అవుతాయి అని చెప్పుకోవాలన్నమాట, especially retrograde motion అప్పుడు.
okay okay,
అలాగే కెరియర్ విషయంలో వీళ్ళు చాలా జాగ్రత్తగా ఉండాలి ఆ టైంలో. మనం రిట్రోగ్రేడ్ మోషన్ గురించి కూడా మాట్లాడుకున్నాము, ఏ టైం నుంచి ఏ టైం అనేది మాట్లాడుకున్నాము.
yes.
ఆ టైంలో అంతా కొంచెం జాగ్రత్తగా ఉండడం మంచిది. తప్పక వీళ్ళు పరిహారం అనేది తప్పక చేయవలసిందే. ఎందుకంటే ఇక్కడ 7th మనం ఎప్పుడైనా మంగళ అంటే కుజుణ్ణి మంగళం అంటాం. దాంపత్య జీవితంకి, అలాగే ఏంటంటే పార్ట్నర్ హెల్త్ విషయానికి, అలాగే పార్ట్నర్ని అట్రాక్ట్ చేయడానికి కూడా మనం మంగళకారకుడు.
కుజుడే రోల్ని ప్లే చేస్తారు.
సో ఆ మంగళం కొంచెం తగ్గిందంటే తప్పక దాంపత్య జీవితం అనేది కొంతవరకు ఎడబాటు వచ్చే ఛాన్సెస్ ఎక్కువ కనిపిస్తున్నాయి. అందులో ఈ కాలంలో మనకి తెలిసిన విషయం చీటికి మాటికి విడిపోవడం అనేది జరుగుతుంది. సో ఏదైనా వ్యక్తిగత జాతకం మీద ఆధారపడి ఉంది. మనం మాట్లాడేది ఒక గ్రహం గురించే కనుక తప్పక ఈ నెలలన్నీ జాగ్రత్తగా ఉండడం, ఎస్పెషలీ రిట్రోగ్రేడ్ అయినప్పుడు జనవరి టు ఫిబ్రవరి అండ్ దిగినప్పుడు అంటే ఏంటి నీచ పడినప్పుడు, ఆ నీచ పడడం కూడా మనకి ఆల్మోస్ట్ 3 months పైన ఉంది. సో ఆ నీచ పడినప్పుడు జాగ్రత్తగా ఉండడం వీళ్ళు అనేది మంచిది.
రైట్,
అలాగే వీళ్ళు ఏంటంటే రెమెడియల్ మెషర్స్ కింద, పరిహారాల కింద తప్పక వీళ్ళు వీనస్ శుక్రుడికి చేయడం అంటే శుక్రుడికి ఏంటంటే శుక్రాయ నమః అని చేయొచ్చు. అలాగే మార్స్ కూడా చేయొచ్చు అనమాట, కుజుడికి కూడాను. రెండు చేసుకోవడం అనేది మంచిది. అంతకన్నా మంచిది నవగ్రహాలకి చేయడం మంచిది. నవగ్రహ స్తోత్రం చేయడం మంచిది. నవగ్రహాలకి ఫ్రైడే ఫ్రైడే వెళ్ళి ప్రదక్షిణ చేయడం, అలాగే ఏంటంటే ముత్తైదువులకి కొంచెం తాంబూలాలు ఇవ్వడం, అలాగే వాయనం ఇవ్వడం చేయడం అనేది ఎక్స్ట్రీమ్లీ ఇంపార్టెంట్. అలాగే ఏంటంటే లక్ష్మీ గణపతి పూజ, ఎందుకంటే ఆబ్స్టికల్స్ అన్నింటిలోనూ వస్తాయని మనం మాట్లాడుకున్నాం కనుక లక్ష్మీ గణపతి పూజ ఎస్పెషలీ ఆన్ ఫ్రైడేస్ చేయడం అనేది చాలా మంచిదన్నమాట.
రైట్ అండి, చాలా అద్భుతంగా వివరించారు. మిశ్రమ ఫలితాలను ఇస్తోంది కుజస్తంభన వృషభ రాశి వారికి అనేది అర్థమవుతుంది. సో జాగ్రత్త వహించాల్సినటువంటి సమయం.
అవును.
రైట్, ఇక నెక్స్ట్ ఎపిసోడ్ లో మిథున రాశి గురించి తెలుసుకుందాం. Thank you అండి, నమస్తే.
నమస్తే.